Uh, This was a very um, uh, satisfactory year uh, as far as Warangal uh, Police Commissionerate is concerned. Uh, మన దగ్గర చాలా వరకు మన దగ్గర జరిగిన ప్రోగ్రామ్స్, బందోబస్తులు, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్, అట్లాగే వేరే వేరే మనకి ఎదు uh, ఎదుర్కొన్న ఛాలెంజెస్ అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలిగినాము. Uh, ఇవే కాకుండా uh, మనకి క్రైమ్ పరంగా కానీ, అదర్వైజ్ ట్రాఫిక్ పరంగా, she teams పరంగా, ఇంకా పోలీస్ సంబంధించి పోలీస్ ద్వారా చే చేయాల్సిన డ్యూటీస్ అన్నీ కూడా రకరకాలుగా ఉన్నాయో వాటన్నిటిలో కూడా మంచి అచీవ్మెంట్ చేస్తూ ఇది సంవత్సరం ఇది కంప్లీట్ చేస్తున్నామని అది నాకు బాగా సంతోషం ఉంది. దీనికోసం స్టార్టింగ్లోనే నేను మా సిబ్బంది వాళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాను. అట్లాగే ఇది వచ్చే సంవత్సరంలో కూడా అదే వాళ్ళ దగ్గర నుంచి కోఆపరేషన్ అదే ఉంటుందని, కంటిన్యూ అవుతుంది, అది కూడా నాకు టోటల్గా నమ్మకం ఉంది. సో బ్రీఫ్గా మనము హైలైట్స్ చూస్తే మన కమిషనరేట్లోని దాదాపు ఫోర్టీన్ థౌజండ్ మనకి కేసులు ఈ సంవత్సరం నమోదైనాయి. వాటిలో అది తొమ్మిది వేల వరకు కేసులు అది డిస్పోజల్ చేయడం జరిగింది. That sixty five percent disposal rate. అది అది మంచి డిస్పోజల్ రేట్ ఉంది. ఇది మన పోలీస్ ఫిగర్, అది క్రైమ్ ఫిగర్ చూస్తే ఎక్కడైనా కూడా. అట్లాగే ఇది eight hundred and forty nine preventive arrest చేయడం జరిగింది. And six thirty cyber crime cases మన దగ్గర రిపోర్ట్ అయినాయి. ఎన్బిడబ్ల్యూ చూస్తే ఒక వన్ థౌజండ్ ఇలెవెన్ వరకు ఎన్బిడబ్ల్యూస్ ఎగ్జిక్యూట్ అయినాయి. ఇది కూడా బాగా పెద్ద నంబర్ ఉంది. ఇది డీటెయిల్గా మళ్ళీ కూడా మాట్లాడతాం వీటన్నిటి గురించి. అట్లాగే కొన్ని కన్విక్షన్స్ కూడా మాకు మంచిగానే వచ్చినాయి, లైఫ్ కన్విక్షన్స్ కానీ, అట్లాగే ట్వంటీ ఇయర్స్ కన్విక్షన్స్ కానీ. అట్లాగే మనకి ఈ పెటీ కేసెస్ డిస్పోజల్ కూడా బాగానే అయింది. Normal cases, F I R cases disposal కూడా బాగానే అయినాయి లోక్ అదాలత్లోని. సో దాదాపు nine thousand three hundred ninety eight regular F I Rs అవి డిస్పోజల్ అయినాయి. అట్లాగే eighteen thousand one hundred and ninety seven ఈ పెటీ కేసెస్ అవి లోక్ అదాలత్లోని డిస్పోజల్ చేయడం జరిగింది. ఎన్డిపిఎస్లో కూడా మా డిపార్ట్మెంట్ తరఫు నుంచి మంచి అది అవుట్పుట్ చేయడం జరిగింది. ఒక సెవెంటీన్ హండ్రెడ్ కిలోగ్రామ్స్ వరకు అది గాంజా ఇక్కడ అది పట్టుకోవడం జరిగింది. దానికి విలువ మొత్తం చూస్తే అది ఎయిట్ పాయింట్ సిక్స్ కరోడ్ వరకు ఉంది. అట్లాగే సైబర్ క్రైమ్ కేసెస్లో కూడా అది రీఫండ్ అమౌంట్ కూడా అది పబ్లిక్కి బాగానే ఇవ్వడం జరిగింది. దాదాపు నైన్టీన్ పాయింట్ సెవెన్ ల్యాక్స్ వరకు పబ్లిక్కి రీఫండ్ అది అంతా కూడా కోర్ట్ ఆర్డర్స్ పరంగా ప్రకారంగా అది ఇవ్వడం జరిగింది. ఇవి కాకుండా అది డయల్ హండ్రెడ్ కాల్స్ చూస్తే దాదాపు తొమ్మిది ఐదు వేల వరకు ఇది డయల్ హండ్రెడ్ కాల్స్ మనం ఇక్కడ అది అటెండ్ చేసినాము. అవన్నీ కూడా ఇన్ టైమే, దాదాపు ఫైవ్ పాయింట్ సిక్స్ మినిట్స్ మనకి ఇది యావరేజ్ రెస్పాన్స్ టైం ఉంది. ఎట్లాగే మన కమిషనరేట్లో ఇప్పుడు ఇది యాభై ఆరు వేల సీసీటీవీ కెమెరాస్ ఇప్పుడు ప్రజెంట్గా ఉన్నాయి. సో ఇంకా కూడా కొన్ని కొత్త కొత్త కెమెరాస్ కూడా అది ఇన్స్టాల్మెంట్ ఇన్స్టాలేషన్ చేసి అది ప్రోగ్రెస్ వర్క్ కూడా దాంట్లో నడుస్తుంది. అట్లాగే షీ టీమ్స్లో కూడా ఒకటి కొత్త టీం తయారు చేయడం జరిగింది. సో ఇది this was just in brief. మనము ఫస్ట్ లా అండ్ ఆర్డర్ పరంగా చూస్తే మనకి వచ్చిన అన్ని ఫెస్టివల్స్, అట్లాగే మనకి national days, for example Republic Day, Independence Day, ఇవన్నీ కూడా, then అన్ని మతాలకి సంబంధించిన పండుగలు, then మనకి వచ్చిన ఎలక్షన్స్, అట్లాగే visit of Miss World contestants, this was a first for Warangal also. So ఇవన్నీ కూడా టోటల్గా హండ్రెడ్ పర్సెంట్ పీస్ఫుల్గా జరిగినాయి. మనకి ఎక్కడా కూడా ఎలాంటి కూడా ఇన్సిడెంట్ రిపోర్ట్ కాకుండా అంతా కూడా ప్రశాంతంగా కంప్లీట్ అయిపోయింది. క్రైమ్ స్టాటిస్టిక్స్ చూస్తే మనకి వేరే వేరే ఉన్నాయి. కొన్ని కేటగిరీస్లో మన దగ్గర ఇంక్రీజ్ అయింది, కొన్నిట్లో డిక్రీజ్ అయింది, కొన్నిట్లో దాదాపు అంతే లాస్ట్ ఇయర్ లాగానే same, almost same crime figures ఉన్నాయి. For example murder for gain కావచ్చు, డెకాయిటీ కేసెస్ కావచ్చు, ఒకటి ఒకటే కేసు తేడా ఉంది, పెద్దగా డిఫరెన్సెస్ ఏం లేవు. ఆటోమొబైల్ థెఫ్ట్లో మనం చూస్తే ఇది దా last year two hundred three cases ఉన్నాయి. ఇది మెయిన్లీ ఇది బైక్ థెఫ్ట్ కేసులే ఉంటాయి. కానీ ఈ year two hundred and forty five cases report అయినాయి. వీటిలో ఒకటి ఇది బైక్ థెఫ్ట్ కేసెస్లో ముఖ్యంగా ఇది ఎఫ్ఐఆర్ నమోదు చేయడం ఖచ్చితంగానే మ్యాండేటరీ స్టాఫ్కి అందరికీ కూడా చేయడం జరిగింది. సో ఇంతకుముందు కొన్ని ఇది ల్యాప్సెస్ ఉండే బై ఇది ఎఫ్ఐఆర్ చేయడం దాంట్లో, కానీ ఇప్పుడు అందరూ కూడా అది ఎఫ్ఐఆర్స్ ఇమీడియట్లీ చేస్తున్నారు. So that is also one of the reasons for increase in this bike theft cases. ఇవి కాకుండా మనము అదర్వైజ్ దొంగతన కేసులు దొంగతనం కేసులు చూస్తే హెచ్బి అంటే హౌస్ బ్రేకింగ్ అంటారు. ఏదైనా ఇంటి లోపలికి వెళ్ళి అది దొంగతనాలు చేసుకోవడం, అవి అవి కాకుండా నార్మల్ థెఫ్ట్ కేసెస్ రెండు కేటగిరీస్లో కూడా మన దగ్గర ఇంక్రీజ్ ఉంది. కానీ వీటిలో గురించి కూడా అది ఏదైతే చర్యలు తీసుకోవాలనో అట్లాగే అది తక్కువ నెంబర్స్ కూడా ఎట్లా చేయాలనో వాటికి సంబంధించి కూడా అది బ్యాక్గ్రౌండ్ వర్క్ అది నడుస్తుంది. సో ఇవి కూడా కంట్రోల్ చేయడం జరుగుతుంది. అదర్ మనం కేటగిరీస్లో చూస్తే రేప్ కేసెస్ తక్కువ అయినాయి మనకి, వన్ ఫార్టీ ఫైవ్కి వన్ థర్టీ టూ అయినాయి. అట్లాగే డొమెస్టిక్ వైలెన్స్ కేసెస్ కూడా తక్కువ అయినాయి, సిక్స్ ట్వంటీ ఫోర్కి five hundred and seventy six అయినాయి ఈ సంవత్సరం.
మొలెస్టేషన్ అండ్ పోక్సో కేసెస్లో last year three sixty four ఉండే, year four hundred and five అయింది. డౌరీ డెత్స్ ఏవైతే ఉన్నాయో, కట్నం గురించి ఏదైనా హత్యలు కానీ సూసైడ్ కానీ ఎట్లాంటివి ఉంటాయో అవన్నీ ఆ, పది లాస్ట్ ఇయర్ ఉండే, ఈ సంవత్సరం మనకి నాలుగే రిపోర్ట్ అయినాయి. అట్లాగే కిడ్నాపింగ్ కేసెస్లో మనకి నంబర్ బాగా తగ్గింది. Last year one eighty three ఉండే, ఈ సంవత్సరం one hundred and forty eight మనకి రిపోర్ట్ అయింది. సో ఇప్పుడు ఆ, ఈ వీటిలో కేటగిరీస్ మనం చూస్తే ఇది క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్లో బేసికలీ మన దగ్గర మర్డర్ అండ్ డౌరీ కేసులో ఒకటే ఒక కేసు రిపోర్ట్ అయింది. కానీ మిగతా అన్ని కేటగిరీస్లో దాదాపు మెయిన్ ఏదైతే సీరియస్ క్రైమ్స్ ఉంటాయో, ఫర్ ఎగ్జాంపుల్ డౌరీ డెత్ కావచ్చు, సూసైడ్ మహిళలు చేస్తారో వాటికి అబెట్మెంట్ అట్లాంటివి, then murder cases ఎక్కడైతే మహిళలు ఉన్నారో మహిళ చనిపోయిన అట్లాంటి కేసెస్, అట్లాగే రేప్ కేసెస్ కూడా, ఇవన్నీ ఆల్ కేటగిరీస్లో కూడా మన దగ్గర డిక్రీజ్ ఉంది. ఆ, అది రిడక్షన్ కూడా మీరు చూడొచ్చు, nine point one two percent అది పర్సెంటేజ్కి ఇది రిడక్షన్ ఉంది. కానీ ఆ, ఆ, కొన్ని కేసెస్లో for example molestation and POCSO కేసెస్లో ఇంక్రీజ్ ఉంది. ఆ, దీనికి కూడా మేము ఒకటి కేటగరైజేషన్ చేసినాము. ఆ, ఇది ఇంక్రీజ్కి కారణాలు అది ముఖ్యంగా మనము రేప్ కేసెస్ ఏదైతే మన దగ్గర రిపోర్ట్ అవుతాయో అవన్నీ కూడా స్టడీ చేస్తే ఆ, మీరు కింద చూడొచ్చు. దాంట్లో మనకి సెవెంటీ త్రీ వరకు రేప్ కేసెస్లో ఎవరైతే అక్యూజ్ ఉన్నారో వాళ్ళు వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్గానే వాళ్ళే చేశారు. ఎయిట్ నంబర్ ఆఫ్ కేసెస్లోని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు ఇన్వాల్వ్ ఉన్నారు. ఒక ఇరవై కేసులలో ఆ, వాళ్ళకి నేబర్స్ ఎవరైతే చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళు ఇన్వాల్వ్ ఉన్నారు. సో ఇరు- ఇవి మూడు కేటగిరీస్ కలిపి చేస్తే దాదాపు one hundred and one cases ఇవి అవుతాయి. So one thirty two total cases అయితే దాంట్లో one hundred and one cases ఇవి అవుతున్నాయి. సో మెయిన్లీగా ఎవరైతే తెలిసిన వాళ్ళు ఉన్నారో, పరిచయం వాళ్ళు ఉన్నారు, ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నారు, అట్లాంటి రేప్ కేసెస్ మన దగ్గర రిపోర్ట్ అయినాయి. సో వీటిలో కూడా త్వరగా త్వరగా ఇన్వెస్టిగేషన్ చేసుకొని అంతా కంప్లీట్ చేసుకోవడానికి అది ప్రాసెస్ అది అంతా ఆల్రెడీ నడుస్తుంది. ఆ, మన ముఖ్య కేటగిరీస్లోని ఎన్ఫోర్స్మెంట్ వర్క్ చూస్తే ఆ, మన దగ్గర అది నూట తొంభై ఆరు కేసులు ఎన్డిపిఎస్ సంబంధించి డ్రగ్స్ సంబంధించి రిపోర్ట్ అయినాయి. ఆ, సో వాటిలో four hundred and eighty two పర్సన్స్ని ఈ సంవత్సరం అరెస్ట్ చేయడం జరిగింది. ఆ, వాళ్ళ దగ్గర గాంజా ఒక సెవెంటీన్ హండ్రెడ్ కిలోగ్రామ్స్ అది సీజ్ చేయడం జరిగింది. ఆ, గాంజా చాక్లెట్స్ కూడా ఎంతమంది ఒక కేసు అయి ఉంటే దాంట్లో సెవెంటీ సిక్స్ వరకు గాంజా చాక్లెట్స్ అవి సీజ్ అయింది. అట్లాగే హషీష్ చూస్తే అది ఫోర్ పాయింట్ నైన్ కిలోగ్రామ్ దొరికింది. బ్రౌన్ షుగర్ది ఒక కేసులో పాయింట్ జీరో టూ గ్రామ్స్, అట్లాగే గాంజా మొక్కలు కూడా ఆరు మొక్కలు అవి కూడా సీజ్ చేయడం జరిగింది. సో ఇది టోటల్ విలువ వచ్చేసి ఇది ఆ, ఎనిమిది పాయింట్ ఆరు కోటి రూపాయలు ఉంది అది.
ఇవి కాకుండా ఎక్సైజ్ కేసెస్ చూస్తే మన దగ్గర రెండు వందలు రెండు వందలు పద్నాలుగు ఎక్సైజ్ కేసులు రిపోర్ట్ అయినాయి. ఆ, వీటిలో అది మూడు వందల మనుషులని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ, వాళ్ళ దగ్గర అది దాదాపు ఎనిమిది వేల వరకు అది లిక్కర్, సారా, then all kind of liquors ఇదంతా కూడా సీజ్ చేయడం జరిగింది. గేమింగ్ యాక్ట్ మీరు అందరికీ తెలుసు, that government ద్వారా అది టోటల్గా నిషేధించడం జరిగింది. ఆ, దీంట్లో మనము ఎన్ఫోర్స్మెంట్ చేస్తే టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ మన దగ్గర గేమింగ్ యాక్ట్ కేసెస్ అవి రిపోర్ట్ అయినాయి. సో వాటిలో one thousand one hundred and sixty two మెంబర్స్ని మనం అరెస్ట్ చేసినాము. అండ్ వాళ్ళ దగ్గర seizures, cell phones, bikes, cars ఇవన్నీ కూడా చూస్తే దాదాపు నలభై లక్షల వరకు అది వాళ్ళ దగ్గర సీజర్ కూడా చేయడం జరిగింది.